Fact number 1, Vibhuti Tilakam. నుదుటిపై బొట్టు పెట్టడం ద్వారా ఆధ్యాత్మిక discipline మరియు ego-less state సూచించడం. ఇది శరీరాన్ని దేవత ఆలయంగా భావించే భావం. ఫ్యాక్ట్ నెంబర్ 2, అన్నప్రాశనం. శిశువుకు మొదటిసారి అన్నం పెట్టే సంస్కారం. ఇది జీవన ప్రారంభానికి శుభాశీస్సులు ఇవ్వడం, ఆరోగ్యాన్ని కోరడం. ఫ్యాక్ట్ నెంబర్ 3, Deepavali దీపం. Deepavali సమయంలో వెలిగించే దీపం అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని, శుభాన్ని వెలిగిస్తుంది. ఇది అసత్యం నుంచి సత్యం వైపు అనే భావంను ప్రతిపాదిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, Om ప్రపంచంలోని primordial sound. ఇది శబ్దబ్రహ్మ, సృష్టి, స్థితి, లయ మూడు దశలను సూచిస్తుంది. Chanting Om brings inner peace. Fact number 5, Kolam Muggu. ఇల్లు ముందు వేసే అలంకరణ. ఇది నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ఆహ్వానిస్తుంది. ఇది సౌందర్యం, శుభదాయకంగా ఉంటుంది. Thank you. జై హింద్.